అమెరికాలో గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కొంటూ కొన్నాళ్లుగా జైల్లోనే ఉన్న వికీలీక్స్ వ్యవస్థాపకుడు అసాంజే జైలు నుంచి విడుదలయ్యారు. నేరాన్ని అంగీకరించడంతో ఆయన్ను జైలు నుంచి విడుదల చేస్తూ అమెరికా కోర్టు తీర్పు వెలువరించింది. అమెరికా న్యాయ విభాగంతో చేసుకున్న ఒప్పందంతో ఆయన బ్రిటన్ జైలు నుంచి విడుదలై నార్త్ మరియానా ఐలాండ్ కోర్టుకు హాజరయ్యారు. దీనిపై దాదాపు మూడు గంటల పాటు విచారణ జరిపిన న్యాయమూర్తి బ్రిటన్లో అసాంజే జైలు జీవితాన్ని పరిగణలోకి తీసుకుని విడుదల చేస్తున్నట్లు తీర్పు వెలువరించడంతో చాలా కాలం తర్వాత ఆయన సొంత దేశం ఆస్ట్రేలియాకు బయలుదేరి వెళ్లారు.
Julian Assange అమెరికా సైనిక రహస్యాలను బహిర్గతం చేశారనే ఆరోపణలతో గత కొన్నేళ్లుగా జైల్లోనే ఉన్నారు. అయితే ఇటీవల కోర్టులో నేరాన్ని అంగీకరించడంతో జైలు నుంచి ఆయనకు విముక్తి లభించింది. గూఢాచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇన్నాళ్లు జైల్లోనే ఉన్న అసాంజేను విడిచిపెట్టాలని అమెరికా న్యాయస్థానం తీర్పును వెలువరించింది. దీంతో ప్రత్యేక విమానంలో ఆయన సొంత దేశం ఆస్ట్రేలియా వెళ్లిపోయారు. ఐదేళ్ల పాటు బ్రిటన్లోని జైల్లో ఉన్న అసాంజే నేరాల అంగీకారానికి సిద్ధమని అమెరికాతో ఒప్పందం చేసుకున్న నేపథ్యంలో ఆయనను జైలు నుంచి విడుదల చేశారు. అనంతరం నేర అంగీకారం తెలిపేందుకు ఆయన అమెరికాలోని నార్త్ మరియానా ఐలాండ్స్ కోర్టుకు హాజరయ్యారు. బ్రిటన్లో అసాంజ్ గడిపిన జైలు జీవితాన్ని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఆయన ఇంకా అమెరికా కస్టడీలో గడిపే అవసరం లేదని న్యాయమూర్తి తెలిపారు. అమెరికా జాతీయ భద్రతకు సంబంధించిన రహస్య సమాచారాన్ని సేకరించి దాన్ని బయట పెట్టారని అసాంజ్ పై అమెరికా ప్రభుత్వం అభియోగాలు, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాలకు సంబంధించిన రహస్య సమాచారాన్ని బయటపెట్టిన వికీలీక్స్ ఫైల్స్ అనేక జీవితాలను ప్రమాదంలో నెట్టాయని అమెరికా వాదించింది. ఐదేళ్ల పాటు బ్రిటిష్ జైల్లోనే గడిపిన అసాంజే అక్కడి నుంచి తనను అమెరికాకు అప్పగించకుండా ఉండేలా న్యాయ పోరాటం సాగించారు. గూఢాచర్యం చట్టానికి విరుద్ధంగా జాతీయ భద్రతకు సంబంధించిన కీలక సమాచారాన్ని పొందడం, వ్యాప్తి చేయడం వంటి నేరాలకు పాల్పడినట్లు కోర్టులో అసాంజే అంగీకరించారు. మూడు గంటల పాటు జరిగిన విచారణలో ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం ప్రసాదించిన వాక్ స్వాతంత్ర్యాన్ని తాను విశ్వసిస్తానంటూ పరోక్షంగా తన చర్యలను సమర్థించుకున్నారు. ఒక జర్నలిస్టుగా రహస్య పత్రాలను సేకరించి ప్రచురించినట్లు వెల్లడించారు. భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే తాను ఈ పని చేసినట్లు వెల్లడించారు. కానీ అది గూఢాచర్య చట్టానికి విరుద్ధమని అంగీకరిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కేసును విచారించిన U S district chief judge justice Ramona V Manglona Assange నేరాల అంగీకారానికి ఆమోదం తెలిపారు. అమెరికా కోర్టు ఆయన విడుదల చేయాలంటూ తీర్పు వెలువరించడంతో అసాంజే యూకే, యుఎస్ లోని ఆస్ట్రేలియా రాయబారులతో కలిసి కాన్బెర్రాకు ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్లారు. అసాంజేను విడుదల చేసినట్టు వికీలీక్స్ ఎక్స్ ద్వారా ధన్యవాదాలు తెలిపింది. ఐక్యరాజ్య సమితిలో అసాంజే తరపున పోరాడిన వారికి కృతజ్ఞతలు తెలిపింది.
బెల్మార్ష్ జైలులో ఓ చిన్న గదిలో వెయ్యి తొమ్మిది వందల ఒక రోజులు గడిపిన అసాంజే విడుదలైనట్టు ఎక్స్ లో వికీలీక్స్ తెలిపింది. రెండు వేల ఆరులో అసాంజే స్థాపించిన వికీలీక్స్ దేశ చరిత్రలోనే అతిపెద్ద రహస్య పత్రాల వెల్లడికి పాల్పడిందని అమెరికా ఆరోపించింది. ఈ లీక్స్ దాదాపు కోటికి పైగా రహస్య పత్రాలను ప్రచురించింది. మరోవైపు అసాంజే విడుదలపై ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్ స్పందించారు. అసాంజే అమెరికా న్యాయ విభాగం మధ్య కుదిరిన ఒప్పందాన్ని ఆయన స్వాగతించారు. ఇది సున్నితమైన అంశమైన నేపథ్యంలో దీనిపై మరిన్ని వ్యాఖ్యలు చేయలేమన్నారు. ఈ కేసులో ఓ సానుకూల పరిణామం కోసం ప్రభుత్వం తరపున అన్ని ప్రయత్నాలు చేశామని, కేసు పూర్వాపరాలను పక్కన పెడితే విచారణ మాత్రం చాలా సుదీర్ఘంగా కొనసాగిందని అభిప్రాయపడ్డారు. అసాంజేను మరింత కాలం బందీగా ఉంచడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని స్పష్టమైందన్నారు. అయితే ఈ కేసు రాజకీయ ప్రేరేపితమైనదిగా అసాంజేతో పాటు ఆయన తరపు న్యాయవాదులు ఎప్పటినుంచో వాదిస్తున్నారు. అసాంజేపై జరుగుతున్న విచారణను ఉపసంహరించుకోవాలన్న ఆస్ట్రేలియా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుంటామని ఏప్రిల్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చెప్పారు. ఆ తర్వాత అమెరికాకు అప్పగించే విషయంపై అసాంజే మరోసారి అప్పీలు చేసుకోవాలని యూకే హైకోర్టు తీర్పునిచ్చింది. అమెరికాకు చెందిన ఎన్నో రహస్యాలను అసాంజే బయటపెట్టారు. రెండు వేల పదిలో అమెరికా మిలిటరీ హెలికాప్టర్ నుంచి తీసిన ఓ వీడియోను వికీలీక్స్ వెబ్సైట్ లో పోస్టు చేశారు. దీంతో అప్పట్లో అతను అరెస్టు చేశారు. ఇక స్వీడన్ లో అసాంజేపై అత్యాచారం, లైంగిక వేధింపుల కేసులు నమోదయ్యాయి. స్వీడన్ లో నమోదైన కేసుల కారణంగా ఆయన లండన్లోని ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో తలదాచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో స్వీడన్ అధికారులు కేసును ఉపసంహరించుకున్న తర్వాత యూకే అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు.